శాసించే శక్తుల్ని కన్నావు ఉయ్యాల రూపావు చంపాల రూపావు ఉద్యమాల ముక్కు పువ్వను పెట్టావు ఎండిన కుల ఎన్ను పూసల నుండి ఆయుధాలు తీసి పోరాడమన్నావు వంద సంవత్సరాలు అవుతా ఉన్నాయి ఆ వంద సంవత్సరాల సందర్భంగా ఈ ఒంగోలు నగరంలో రేపు ఇరవై మూడో తారీఖు శ్రమజీవుల శంకారావు పేరుతో పెద్ద ఎత్తున ఇరవై ఆరు జిల్లాల నుంచి అడుగు బడుగు బలహీన నాలి పేద శ్రామిక వర్గం పెద్ద ఎత్తున తరలి వస్తా ఉన్నారు వారికి తోడుగా అడుగులో అడుగేసి పదం పదం కలుపుతూ పాట పాడుతూ కాలికి కజ్జలు కట్టి చేతిలో డబ్బులు పట్టి ఈ సమాజం మగత నిద్రలో ఉంది మగత నిద్రలో ఉన్నటువంటి ఈ సమాజాన్ని లేపాల్సిన బాధ్యత మన వైపు నుండి మనువార సాహిత్యం ఇళ్ల దొరబడింది అశీల సాహిత్యం నటింటేంది నాట్యం చేస్తా ఉంది కాబట్టి మనువాద అశ్రీల సాహిత్యానికి భిన్నంగా ప్రజా సంస్కృతిని పెంచేటువంటి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి ఆ వైపున కదలాలనేటువంటి ఒక సదుద్దేశంతోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఇరవై నీళ్ళవ రాష్ట్ర మహాసభలు కళాకారులకు శక్తి మేరకు ఆతిథ్యం ఇస్తా ఉన్నారు ఆ ఆతిథ్యాన్ని స్వీకరించి రేపు ఇరవై మూడో తారీఖు కూడా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి దగ్గర నుంచి పార్వతీపురం మండంలో ఉన్నటువంటి తప్పెటూల దగ్గర నుంచి అదే విధంగా మన అల్లూరు జిల్లాలో ఉన్నటువంటి గిరిజన సంస్కృతికి అద్దం పట్టెట్టు లేదా రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి గురవైలు మొదలుకొని అనేక రకాలైనటువంటి కళారూపాలు ఈ ఒంగోలు నడిగడ్డ పైన అవి బ్రహ్మాండంగా అవి రూపొందించడానికి వాటి ప్రదర్శించడానికి వందలాది మంది కళాకారులు ఇక్కడికి అరదేస్తున్నటువంటి నేపథ్యంలో అన్న జయరాజు గారు అన్న నల్లూరి గారు ఇక్కడ ప్రముఖంగా ఉన్నారు అన్న ఏ సాహిత్యం రాసినా సమాజాన్ని తట్టి లేపడానికి పనికొచ్చేటువంటిదే సాహిత్యం అలా కాకుండా సమాజాన్ని నిద్రపుచ్చి ఓలలాడిచ్చి వారిని కలల్లో ఊహల్లో నెట్టేసి వారి యొక్క బాధ్యతలు మర్చిపోయేటువంటి సాహిత్యం ఆ కళల్లో అక్షరాలు కాలవి విషపు గులికలు ఆ విషపు గులికలకు విరుడుగా రెగ్యులర్ గా రోజు కూడా ఒక మంచి సాహిత్యాన్ని ప్రకృతిని ఇంకొక వైపున సాహిత్యంలో రావాల్సినటువంటి అనేక మార్పుల గురించి వారి కలం నుంచి చాలు వాడుతా ఉన్నాయి అలాంటి మళ్ళీ ఈ జనరేషన్ లో అలాంటి కళాకారులు పుట్టుకు రావాలన్నా వారి సాహిత్యం మళ్ళీ ముందుకు పోవాలన్నా నేటి తరం ఆ వైపున ఆలోచన చేయడానికి అవకాశం కల్పించేటువంటి వేదికని చెప్పి జయలాల్ గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా నల్లూరు అన్న నేను కొత్తగా ఈ జిల్లాలో పరిచయం చేయాల్సినటువంటి వ్యక్తి కాదు ఆయన పరిచయం చేసేటువంటి వయసు కూడా నాకు కాదు వారికి కళలన్నా సాహిత్యమన్నా కళాకారులన్నా నడవలేకపోయినా సరే తొంభై రెండు సంవత్సరాల వయసులో ఎంత దూరమైనా కూడా పోయి కళాకారులు ఎక్కడున్నా కళలు ఎక్కడున్నా వీక్షించి అందులో ఉన్నటువంటి మార్పులను స్వాగతించేటువంటి వ్యక్తి కామెడు నల్లూరి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వేదిక పడిన వారికి వేదిక ముందున్న మీకందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ కారు చీకటిలో కాంతి పుణ్యం లాగా కళలు అన్నటువంటివి సాహిత్యం అన్నటువంటివి నేటి సమాజానికి తీసుకొని రావాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియస్తూ ముగిస్తా ఉన్నాను కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ ను తప్పకుండా చూడండి